హైదరాబాద్లో బీజేపీ కేంద్ర కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దాడి సంచలనంగా మారింది. మనతో పాటు బీజేపీ రాష్ట్ర సెక్రటరీ ఉన్నారు, మనం మాట్లాడదాం. మేడం, ప్రధానంగా ఈ దాడిని ఎలా చూస్తుంది బీజేపీ?
ఇవాళ ఇది కాంగ్రెస్ నాయకుల యొక్క పిరికిపంద చర్య. వాళ్ళకి ముందు విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడం చేతకాక ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద వచ్చి ఇవాళ రాళ్లతో దాడి చేసి ఇంకోటి చేస్తే రేపు ప్రజలు వాళ్ళ మీద తిరగబడి ప్రజలు వాళ్ళతో రాళ్లపైన దాడి చేసే రోజులు వాళ్ళ దగ్గరలోనే ఉన్నాయి. ఇవాళ ఈ సంవత్సరం పరిపాలన ఏంటో మనం చూసాం, కాంగ్రెస్ ఎన్ని అబద్ధాలు చెప్పింది ఏంటో మనం చూసాం. అందుకనే ఈ కాంగ్రెస్ నాయకులకి ప్రజలే తగిన గుణపాఠం.
అయినా కామెంట్స్ అనేది ఏకంగా ప్రియాంక గాంధీ బుగ్గలతో పోల్చడం రోడ్లు అనేది, అది కూడా కామెంట్స్ కూడా అది వల్గర్గా ఉంది కదా, మాట్లాడడం విధానం కూడా తేడా ఉంది కదా.
ఇవాళ కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన మాటలన్నీ మీరు తీసి చూసుకుంటే ఎవరు ఏం మాట్లాడారు, ఎవరు ఎలాంటి మాటలు మాట్లాడారో మీరు చూసుకోండి. ఇవాళ తప్పనిసరిగా ఎవరైనా సరే ఒకరిని కించపరిచేటట్టు మాట్లాడితే దాన్ని ఎవరు కూడా సమర్థించరు. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక వైఖరి, కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడింది, మోడీ గారిని ఏమన్నారు, మిగతా వాళ్ళని ఏమన్నారు అనేది కూడా మీరు ఒకసారి తీసి చూస్తే వాళ్ళ చరిత్ర ఏంటనేది అందరికీ తెలిసిన విషయం. అందుకనే కాంగ్రెస్ పార్టీ
అంటే వాళ్ళు అన్నారు, వాళ్ళ సహనం కోల్పోయారని బీజేపీ నాయకులు, బీజేపీ ఎంపీ కూడా సహనం కోల్పోతారా?
కాంగ్రెస్ పార్టీ నాయకులు చరిత్ర కనుక మీరు తీసి చూస్తే వాళ్ళకి ఎవరి గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. ముందు వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళు ఖండించుకోమనండి, వాళ్ళు వాళ్ళ పైన యాక్షన్ తీసుకున్నాక అప్పుడు ఇతర పార్టీల గురించి మాట్లాడమని చెప్పండి.
అంటే ఇప్పుడు ఏం చేయబోతున్నారు దీని మీద బీజేపీ? ఇప్పుడు ఇద్దరు గాయాలయ్యాయి
వాళ్ళు పార్టీ నిర్ణయం తీసుకుంటే పార్టీ ఏం చేయాలని పార్టీ నిర్ణయిస్తే తప్పకుండా ఆ ప్రకారంగానే నెక్స్ట్ స్టెప్స్ ఉంటాయి.
అంటే వ్యాఖ్యలు సమర్థిస్తున్నారు మీరు? ఒక మహిళ మీద చేసిన వ్యాఖ్యలు ఒక మహిళగా మీరు సమర్థిస్తున్నారా చెప్పండి.
ఇవాళ ఏ దీనిపైన మాట్లాడారు ఏంటి అనేది చూసుకుని తప్పకుండా నేను దాని గురించి అయితే స్పందిస్తాను. దానికి ముందు దాని వెనక జరిగింది ఏంటి అనేది తెలియకుండా దాని గురించి స్పందించమంటే అది కరెక్ట్ కాదు. అలాంటప్పుడు మరి గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన నాయకులు స్మృతి ఇరానీ గురించి కానివ్వండి, ఇతర నాయకుల గురించి కానీ, లేదా మౌత్ కా సౌదాగర్ అని చెప్పి నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడినా కానీ ఇవన్నిటి వాటి గురించి ఏం చెప్తారు, దానికి కూడా సమాధానం చెప్పాలంటే తప్పకుండా వీటి గురించి కూడా మేము సమాధానం చెప్తాం.
అంటే మేడం చివరి ప్రశ్న, రోడ్లను బాగు చేస్తా ఉంటే రోడ్లను బాగు చేస్తాం అనే విధంగా మాట్లాడవచ్చు, కానీ ప్రియాంక గాంధీ బుగ్గల్లో ఉండే విధంగా రోడ్లను తయారు చేస్తామని మాట్లాడడం అనేది ఒక మహిళను అగౌరవపరచడమే కదా.
ఇవాళ రోడ్లు బాగున్నాయా లేదా అనేది ఇవాళ యావత్ భారతదేశంలో మీరు ఎక్కడికి వెళ్ళినా రోడ్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు తెలుసు. కానీ నేను అందుకని చెప్తున్నా, దానికి ముందు దాని వెనక జరిగింది ఏంటి అనేది తెలిస్తే దాని గురించి మాట్లాడతాం. తెలియకుండా ఒకళ్ళ గురించి నేను స్పందించడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడదలుచుకున్నాను.
Thank you అండి, thank you so much. BJP మహిళా నాయకురాలతో మనం మాట్లాడాము. దాడికి ముందు ఏం జరిగింది, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అనేక వ్యాఖ్యలు చేసింది, దాని గురించి కూడా మాట్లాడదాం మనం అని చెప్పి కూడా అంటున్నారు. ఒకసారి బీజేపీ కార్యాలయం దగ్గర పరిస్థితి చూస్తే కింద చూడొచ్చు ఏ విధంగా చైర్స్ విరిగి పడ్డాయో, ఇక్కడ ఉన్న రాళ్లను కూడా మీరు చూడొచ్చు. రాళ్లు విసిరి కొట్టడంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా ఇక గేట్లకు కూడా రాళ్లు తగిలిన పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ ఈ రాళ్ళు ఈ స్థాయిలో రాళ్లతో బలంగా దాడి చేయడం వల్ల చాలా మందికి గాయాలు కూడా అయ్యాయి. ఒక ఇద్దరినైతే ఆసుపత్రికి తరలించారు. ముఖ్యంగా బీజేపీ ఇక్కడ ఆఫీస్ సంబంధించిన సెక్రటరీ నందుకు గాయాలవడంతో ఆయన్ని ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ విధంగా ఈ బలమైన రాళ్లతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక్కసారిగా మూకుమ్మడి దాడి చేశారు. దీంతో లోపల గేట్లు వేసి లోపల అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. బీజేపీ కేంద్ర కార్యాలయం పైన కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా కార్యకర్తలు దాడి చేయడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తుంది. అనేక సందర్భాల్లో మీరు చాలాసార్లు నోరు జారి మాట్లాడారు, ఆ విషయాల గురించి మీరు మాట్లాడండి. ఏదైతే రోడ్లకు సంబంధించిన వ్యవహారం కాబట్టి ఆ రోడ్ల గురించి ఆయన మాట్లాడారు, పొరపాటున అని ఉండొచ్చు కానీ బట్ ఈ విధంగా దాడులు చేయడం అనేది సరైనది కాదని చెప్పి కూడా బీజేపీ చెప్తుంది. మొత్తానికి దాడి వ్యవహారం అనేది చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా అందులోనూ ఏకంగా కేంద్ర కార్యాలయంపై వచ్చి ఇక్కడికి ముఖ్యంగా దాడి చేయడం అనేది ఎంతవరకు సరైనది అనేది కూడా ఒక విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. మొత్తానికి బీజేపీ నాంపల్లిలో కార్యాలయం దగ్గర ఒక ఉద్రిక్త పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. శేషు, ABP Desam, Nampally, Hyderabad.